Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. DSC SGT మరియు ఎస్ఏ వారికి సులభంగా థర్డ్ నుంచి 10th వరకు అన్ని టెక్స్ట్ బుక్లో ఉన్న తెలుగు అర్థాలు పార్ట్ 2. ఆల్రెడీ పార్ట్ 1లో 30 బిట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ 2. చదవడానికి టైం ఎలా సెట్ చేసుకోవాలి, అసలు చదవడానికి టైం సరిపోతుందా, టైం చాలదని చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా మనమైతే థర్డ్ నుంచి 10th వరకు ఉన్న 30 బిట్స్ పార్ట్ 1ని డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చి చూడండి. ఆ తర్వాత పార్ట్ 2 మిగతా రిమైనింగ్ 20 బిట్స్ ఇందులో అప్లోడ్ చేయడం జరిగింది. మొత్తం 50 టాప్ బిట్స్. దాదాపుగా అర్థాల నుంచి అయితే ఒకటి లేదా రెండు బిట్లు డిఎస్సికి అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెండు రాకపోయినా ఒకటైతే కంపల్సరీగా వస్తుంది. కాబట్టి ఇదైతే మిస్ చేసుకోవద్దు. కంపల్సరీగా చదవాల్సిన తెలుగు అర్థాలు టాపిక్ నుంచే ఈ బిట్స్ ఇవ్వడం జరిగింది. ముందుగా బిట్లు చూద్దాం, తర్వాతగా చదవడానికి టైం ఎలా అనే టాపిక్ మీద మాట్లాడదాం. ముందుగా బిట్స్. ఒకటవది, నియతి అనగా అర్థం, నింద, నియమం, స్త్రీ, వేశ్య. ఆన్సర్ ఆప్షన్ బి నియమం. నియతి అంటే అర్థం నియమం. రెండవది, బాసాడి అనగా భాష, మాట్లాడి, నృత్యం, గిరిజన తెగ. ఆన్సర్ ఆప్షన్ బి మాట్లాడి. బాసాడి అంటే అర్థము మాట్లాడి. మూడవది, అల్లన అనగా అర్థం మెల్లగా, అలక, విచారించు, సంతోషంగా. ఆన్సర్ ఆప్షన్ ఏ మెల్లగా. అల్లన అంటే అర్థము మెల్లగా. నాలుగవది, అవధరించు అనగా అర్థం ఏమిటి? అవధానం చేయడం, వినడం, నిదానంగా వెళ్ళడం, భూమి. ఆన్సర్ ఆప్షన్ బి వినడం. అవధరించు అంటే అర్థం వినడం. ఐదవది, కైమోడ్పు అనగా మోకాలి భాగం, చెట్టు యొక్క మోడు, నమస్కారం, కరచాలనం. ఆన్సర్ ఆప్షన్ సి నమస్కారం. కైమోడ్పు అంటే అర్థం నమస్కారం. ఆరవది, వదావదులు అంటే అర్థం. వదావదులు అంటే అర్థం రచయితలు, వక్తలు, పాలకులు, రాజులు. ఆన్సర్ ఆప్షన్ బి వక్తలు. వదావదులు అంటే అర్థము వక్తలు. అంటే వదావదులు అంటే బాగా మాట్లాడేవారు అని అర్థం, వక్తలు అనే అర్థం కూడా వస్తుంది. నెక్స్ట్ బిట్ ఏడవది, మాధుకరం అనగా లక్ష్మీపతి, మాధవ నిలయం, భిక్ష వృత్తి, మొండితనం. ఆన్సర్ ఆప్షన్ సి భిక్ష వృత్తి. భిక్ష చేసుకునే వృత్తినే మాధుకరం అని కూడా అంటారు. చాలా మంచి పదం. ఎనిమిదవది, వీణులు అంటే అర్థం చెవులు, వీణ, విసనకర్ర, సంస్కారం. ఆన్సర్ ఆప్షన్ ఏ చెవులు. వీణులు అంటే చెవులు. అందుకే ఏదైనా పాట లేదా కథ వింటే వీణుల విందుగా ఉంది అని అంటారు. అంటే చెవులకి వినసొంపుగా ఉంది అని అర్థం. నెక్స్ట్ తొమ్మిదవది, శాబకం అనే పదానికి అర్థం పసిపాప, కుక్క కోన, ఎలుగుబంటి కోన, పిల్లి కోన. ఆన్సర్ ఆప్షన్ డి పిల్లి కోన అని అర్థం. శాబకం అంటే పిల్లి కోన. 10వది, పాథోతి అనగా పాతాళం, యమలోకం, అడవి, సముద్రం. ఆన్సర్ ఆప్షన్ డి సముద్రం. పాదోధి అనగా సముద్రం అని అర్థం. 11వది, నిస్వనము అనగా నిశ్శబ్దం, ధ్వని, అగ్ని, గాలి. ఆన్సర్ ఆప్షన్ బి ధ్వని. నిస్వనము అంటే ధ్వని అని అర్థం.
12వది, పరువు అనగా విస్తరించు, వ్యాపించు, ఏ మరియు బి, పదవులు. ఆన్సర్ ఆప్షన్ సి, ఏ మరియు బి, విస్తరించు లేదా వ్యాపించు అని అర్థం వస్తుంది పరువు అంటే. 13, క్రింది వానిలో భిన్నమైనది. తత్పరత, ఆసక్తి, అపేక్ష, ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ డి, ఏదీ కాదు. ఎందుకంటే తత్పరత, ఆసక్తి, అపేక్ష అంటే ఇష్టం అని అర్థం. 14వది, వ్యత అంటే వ్యథ, బాధ, ఏ మరియు బి, నీరసం. ఆన్సర్ ఆప్షన్ సి, ఏ మరియు బి, వ్యథ అంటే వ్యధ మరియు బాధ అనే అర్థం వస్తుంది. 15వది, నరకాండ్రు అంటే అర్థం యముడు, చిత్రగుప్తుడు, రైతు, రాజు. ఆన్సర్ ఆప్షన్ సి, రైతు. నరకాండ్రు అంటే సేద్యం చేసేవాడు లేదా రైతు అని అర్థం వస్తుంది. 16వది, చనబోయ్ అంటే అర్థం చూడబోయి, వెళ్ళబోయి, కనిపించబోయి, ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి, వెళ్ళబోయి. చనబోయి అంటే వెళ్ళబోయి. ఇది థర్డ్ క్లాస్ బిట్ ఇది. 17వది, జమీన్ అంటే అర్థం జమీందారు, రైతు, భూమి, పేదవాడు. ఆన్సర్ ఆప్షన్ సి, భూమి. జల్ జంగిల్ జమీన్ అనే ఫేమస్ కోట్ కూడా ఉంది. సో జమీన్ అంటే భూమి అనే అర్థము తెలుగులో అయితే. నెక్స్ట్ బిట్ 19వది, జుంటేగలు అంటే అర్థం కందిరీగలు. 19, అక్కరపాటు అంటే అర్థం అవసరం, అనవసరం, తొందర, ఇష్టం. ఆన్సర్ ఆప్షన్ ఏ, అవసరం. అక్కరపాటు అంటే అవసరం అని అర్థం వస్తుంది. 20, లాస్ట్ బిట్, ఎలమి అంటే అర్థం జ్ఞానం, సంపద, ఆహారం, సంతోషం. ఆన్సర్ ఆప్షన్ డి, సంతోషం. ఎలమి అంటే అర్థం సంతోషం. ఎలమి అంటే అర్థం సంతోషం. ఇవి ఫ్రెండ్స్ 20 బిట్లు. ఈ 20 బిట్లు చాలా ఇంపార్టెంట్. అలాగే దీనికంటే ముందున్న పార్ట్ 1 కూడా చాలా ఇంపార్టెంట్. తెలుగు అర్థాలు 50 బిట్లు కూడా మీకు చాలా యూజ్ అవుతాయని ఇలా తయారు చేయడం జరిగింది మంచి ఆప్షన్లతో. ఇంకా చదవటానికి టైం ఎలా? చాలామంది టైం సరిపోవట్లేదని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. లేదా ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే మనం రీచ్ అవ్వగలమా అని కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది చదివి ఉంటారు కదా, వాళ్ళతో మనం సెట్ అవ్వగలమని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వాటన్నిటి కూడా సమాధానంగా ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని రకాలుగా చదివినా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీరు ఫ్రెష్గా ఉంటారు. సో వాళ్ళతో కంపేర్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ కంపేర్ చేసుకొని బాధపడి మనం మన యొక్క సమయాన్ని అయితే తగ్గించుకొని చదవకుండా ఉండొద్దు. ఎప్పటి నుంచో చదివిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళైతే ఫ్రీగానే ఉండొచ్చు. వాళ్ళకు కూడా భయం ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళతో ఎక్కువ మంది అవుతారనే భయం ఒకటి ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చే కొత్త ఉత్సాహంతో మనం రీచ్ అవ్వగలమని కూడా ఉంటుంది. సో ఏదైనా ఇలాంటి మైండ్ సెట్లు అయితే మనకొద్దు. ఎవరికైనా ఇప్పుడు నుంచి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒకే రోజులు టైం ఇస్తారు. కొత్తగా స్టార్ట్ చేసిన, ఇంతకుముందు ఎప్పటి నుంచో చదివినా మరలా మరలా రివిజన్ చేయాలి. సో ఎవరైతే తక్కువ టైంలో అవగాహన బాగా చేసుకొని బాగా కాన్ఫిడెన్స్తో భయం లేకుండా ముందుకు ఎవ్రీ ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తారో వాళ్ళకే ఇక్కడ విజయం వస్తుంది. ఎక్కువసార్లు రివిజన్, కొత్తగా చదివినా పాతగా చదివినా ఎవరు చదివినా ఎవరికున్న భయాలు వారికే ఉంటాయి. సో ఈ కంపారిజన్లే వద్దు. కంపేర్ చేసుకుంటే మాత్రం మనం ఎక్కడ ముందుకైతే నెగ్గలేం. కాబట్టి పక్కన ఉన్నవాడితో కంపేర్ చేసుకోకుండా మనం మన ప్రయత్నాన్ని 100కి 200% ఎఫర్ట్ పెట్టి ముందుకు వెళ్తే ఆటోమేటిక్గా తర్వాత మన హార్డ్ వర్క్ లక్ ఫేవర్ అయ్యి ఆటోమేటిక్గా మనకు జాబ్ వస్తుంది. ఇంకా చదవడానికి టైం సెట్ చేసుకోవడం. మనకి చదవడానికి దాదాపుగా అందరికీ ఉండే 24 గంటలే. కొందరు 14 గంటలు, కొందరు 18 గంటలు, కొందరు 12 గంటలు, కొందరు 10 గంటలు. వాళ్ళకున్న మానసిక సామర్థ్యం మేరకు, వాళ్ళ శరీర సామర్థ్యం మేరకు కష్టపడగలరు. సో ఎవరు ఎన్ని గంటలు కష్టపడినా మీకున్న టైంని మీరు బాగా యూటిలైజ్ చేసుకోవాలి. ఒక ప్లాన్ వేసుకోవాలి. మార్నింగ్ ఏం చదవాలి, ఈవినింగ్ ఏం చదవాలి, మధ్యలో ఏం చదవాలి, ఎప్పుడు బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, ఎప్పుడు ఫోన్ చూడాలి, ఎన్ని గంటలు ఫోన్ చూడాలి, ఇలాంటివన్నీ కూడా మీరు షెడ్యూల్లో వేసుకోవాలి మీ ప్లాన్లో. ఆ ప్లాన్ స్టిక్ అయిపోయి ఉండిపోయి ఆ ప్లాన్ని తదనుగుణంగా ఫాలో అయితేనే బెటర్. ఏదో ప్లాన్ వేసాం, 2 రోజులు ఫాలో అయ్యాం, తర్వాత వదిలేసాం, తర్వాత ఏదో అనుకుంటే మాత్రం డిఎస్సి సాధించలేరు. మీరు అనుకున్న ప్లాన్ ప్రకారం కంపల్సరీగా ఫాలో అయిపోవాలి, ఎప్పుడంటే డిఎస్సి ఎగ్జామ్ అయిపోయిన రోజంత వరకు. ఇంకా ఈ ఉన్న టైంలో మీరైతే మీకున్న డిఫికల్టీ సబ్జెక్టులకి, ఇది మాటి మాటికి చెప్తున్నాను, మీ డిఫికల్టీ సబ్జెక్టులకి ఎక్కువ టైం ఇస్తూ, మీకు ఈజీగా ఉన్న టాపిక్లకి తక్కువ టైం ఇస్తూ, మీరు మ్యాథ్స్ కాకపోతే మ్యాథ్స్ని భయపడొద్దు, ఫిజిక్స్ కాకపోతే ఫిజిక్స్ భయపడొద్దు. ఇవన్నీ కూడా పెద్దగా మరీ గందరగోళం ఇచ్చేంతలా ఉండవు ఇప్పుడు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లు కూడా 8th వరకు చూసుకుంటే మీరు మ్యాథ్స్ చాలా ఈజీగానే ఉంటాయి. ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేస్తే కష్టంగా ఉంటాయి, సెకండ్ టైం మరి కొంచెం ఈజీ అవుతాయి, థర్డ్ టైం ఫోర్త్ టైం చూస్తే లెక్కకి డైరెక్ట్గా ఆన్సర్ కూడా గుర్తుండిపోయేలా కూడా మ్యాథ్స్ ఉన్నాయి. సో ఈజీగానే ఉంటాయి, పెద్దగా అయితే కష్టమేం కాదు. మన హార్డ్ వర్క్ మ్యాథ్స్ మీద ఎంత ఎఫర్ట్ పెడితే అంత ఈజీ అయిపోతాయి లెక్కలు అయితే. లెక్కలను ఇష్టంతో చేయండి, మార్నింగ్ పూట ఎక్కువ టైం దానికి కేటాయించండి, ఎక్కువ బిట్స్ ప్రాక్టీస్ చేయండి, అలా అయితే మ్యాథ్స్ ఈజీగా ఉంటుంది. అలాగే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎస్జిటి వారికి అయితే దాదాపుగా లాస్ట్ డిఎస్సిలో నేను చూసిన 6 పేపర్లో 3 బిట్లే ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా తక్కువే ఇస్తారు. సో స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫోకస్ చేస్తారు, కానీ ఎస్జిటి వారికి చాలా తక్కువ. సో ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా నేను ఈ వారంలో తయారు చేయడానికి నా వంతుగా ప్రయత్నిస్తాను. సో మీరైతే రేపు వచ్చే నోటిఫికేషన్కి మీరు టైం సెట్ చేసుకొని ఒక ప్లాన్ అయితే వేసుకోండి. నేను కూడా రేపు వచ్చిన షెడ్యూల్ తర్వాత, అంటే ఎన్ని రోజులు ఉంటుందో దాని తర్వాత ప్లాన్ మీకైతే అమలుపరచడం జరుగుతుంది. ఆ ప్లాన్ వేసుకుంటూ మీ షెడ్యూల్ని ఫాలో అవుతూ మనం కూడా బిట్స్ తయారు చేస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాను. సో రేపు డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మరలా మీ ముందుకు వీడియోతో వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.